ఉద్యోగ పర్వము తృతీయ శ్వాసం పార్ట్ వన్. సంజయుడు ధర్మరాజు వద్ద సెలవు తీసుకుని హస్తినాకు బయలుదేరగానే ధర్మరాజు తన తమ్ముళ్లతోనూ సామంతరాజులతోనూ సమావేశమై ఇలా అన్నాడు. మనమందరము శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళి ఆయనను రాయబారానికి హస్తినాకు పంపుతాం. అందువలన యుద్ధాన్ని నివారించి దాయాదులు ఒకరిని ఒకరు చంపుకునే దురావస్థ తప్పించే అవకాశం ఉంది అన్నాడు. ఆ తర్వాత ధర్మరాజుతో అందరూ ద్వారకకు వెళ్ళి శ్రీకృష్ణుని చూసి, దేవా, మా తండ్రి పాండురాజు నిన్ను మాకు పెద్ద దిక్కుగా చూపాడు. నువ్వు మాకు మిత్రుడవు. నువ్వు హస్తినాకు వెళ్ళి సుయోధుణ్ణి సంధికి ఒప్పించాలి. అతడు నీ మాట వింటాడని మా విశ్వాసం. అలా జరిగితే మాకు రాజ్యప్రాప్తి కలుగుతుంది. మమ్ము నీ పుత్రుడు ప్రద్యుమ్నునితో సమానంగా చూసి మమ్ములను కాపాడు అని వేడుకున్నాడు. ఆ మాటలకు శ్రీకృష్ణుడు, ధర్మరాజా, అలాగే చేస్తాను, నేను ఏమి చెయ్యాలో చెప్పు అన్నాడు. హస్తినాకు ధర్మరాజు శాంతి సందేశం పంపుట. ధర్మరాజు, కృష్ణ, మా తండ్రి తలపు సుయోధనుని నిర్ణయం సంజయుని ద్వారా తెలుసుకున్నాం. వారి చిత్తము సంజయునికి బాగా తెలుసు. మమ్ము బుజ్జగించి రాజ్యభాగం ఇవ్వకుండా ఉండాలని చూస్తున్నారు. ధర్మాన్ని అనుసరించి అరణ్య అజ్ఞాతవాసములు పూర్తి చేసిన మా మాటను వారు మన్నించడం లేదు. మా పెద్దనాన్న తన కుమారుని మీద ఉన్న దురాభిమానం చేత సుయోధుని వక్రబుద్ధి మాన్పలేక ఉన్నాడు. ఇది మాకు ఆపత్కరం. మా తల్లికి బంధుమిత్రులకు ఆనందం కలిగించేలా సంధి కుదర్చక ఊరకుండటం పౌరుషం అనిపించుకోదు. వాసుదేవ, నాడు నిండు సభలో ఐదు ఊళ్ళు ఇచ్చినా చాలు అని చెప్పాను. అది యథార్థమే అయినా కానీ సుయోధనుడు అదైనా ఇస్తాడో లేదో తెలియదు. అంత మాత్రాన యుద్ధం చేయడానికి నాకు మనస్కరించడం లేదు. కానీ నన్ను ఆశ్రయించిన వారిని పోషించవలసిన బాధ్యత నాకు ఉంది కనుక సంధి అవసరం ఎంతైనా ఉంది. కృష్ణ, వారు మమ్ము కష్టాల పాలు చేశారు. కానీ వారిని చంపాలని ఎందుకను కోరుకోవాలి? యుద్ధం తప్ప వేరు మంచి మార్గం లేదా? కౌరవ పక్షంలో ఉన్న మా బంధుమిత్రులను రాజ్యం కోసం చంపడం ధర్మమా? ఇంతటి దురావస్థ ఎలా సహించను? కృష్ణ, క్షాత్రధర్మం ఇంత కష్టమా? యుద్ధం చేస్తే రాజ్యం వస్తుంది, అలాగే వంశనాశనం జరుగు అవుతుంది. పరధర్మం ఆచరించడం తగదని పెద్దలు చెప్తారు. యుద్ధం చేస్తే ప్రాణహాని జరుగుతుంది కనుక అది నా అభిమతం కాదు. యుద్ధంలో గెలవవచ్చు, ఓడవచ్చు. ఓటమి మరణం కంటే వేదన కలుగజేస్తుంది. యుద్ధం జోలికి వెళ్లకుండా పనులు చక్కబరుచుకునేవాడు ఎక్కువ సుఖపడతాడు. పాముతో కాపురం చేయడం ఎంత కష్టమో పగతో మెలగడం అంత కష్టం. కనుక దానిని అణచడం శ్రేయస్కరం. విరోధుణ్ణి విరోధంతో అణిచి వెయ్యలేవు.
విరోధి చేతిలో బాధలు పడలేవు. పగను నిర్మూలించాలంటే క్రూరంగా ప్రవర్తించాలి. పగ వలన కీడే కాని మేలు జరగదు. కనుక శాంతి మార్గం ఒక్కటే శ్రేయస్కరం. కృష్ణ, మేము యుద్ధం లేకుండా రాజ్యం కావాలని కోరుకుంటున్నాం. కనుక శాంతియుతంగా కార్యాన్ని చక్కబెట్టడం మంచిది. కృష్ణ, నువ్వు మా మీద పక్షపాతం చూపనవసరం లేదు. ఇరుపక్షాలకు ఆమోదయోగ్యమైన మార్గం చూడు. మెత్తని మాటలతో వినకుంటే మందలించి అయినా కార్యం చక్కపెట్టు. మనకు కురువృద్ధులు ముఖ్యం. కనుక దుర్యోధనుడు పరుషంగా మాట్లాడినా సహించు. ధృతరాష్ట్రుడు కుమారుని మాట విని ఏదీ తేల్చకపోయినా కోపం తెచ్చుకోవద్దు. నా మనసు సంకటపడుతుంది. నువ్వే మమ్ము సక్ర సక్రమ మార్గాన నడిపించు. నీ మాట మాకు శిరోధార్యం. సుయోధనుడు దుర్మార్గుడు. అతని వద్దకు నిన్ను పంపడం మంచిది కాదని నాకు తోస్తుంది. వారు ఎంతైనా తెగిస్తారు. నీ మాటలు లక్ష్యపెట్టడు. నీకు కష్టం కలిగించే విధంగా లభించే దేవేంద్ర పదవి కూడా నాకు వద్దు. కనుక ఒంటరిగా కురుసభకు వెళ్లకు అన్నాడు. ధర్మరాజుకు శ్రీకృష్ణుడు సాంత్వన పలుకుట. ధర్మజుని మాటలు విన్న శ్రీకృష్ణుడు, ధర్మజ, దుర్యోధనుడే కాదు, అతని తండ్రి ధృతరాష్ట్రుడు అటువంటి వాడే. నీ కలత నాకు తెలుసు, అనుమానం వద్దు. నేను ఆగ్రహిస్తే యుద్ధం చేయటానికి ఎవరూ మిగలరు. నన్ను పంపించడం మంచిది. హస్తినాలో వారికి మన మనసులో మాట చెప్పడం మంచిది అన్నాడు. ధర్మరాజు, కృష్ణ, నీకు మంచిది అనిపిస్తే హస్తినాకు వెళ్ళి సంధి కుదుర్చు. మా గురించి నీకు తెలుసు, వారి గురించి తెలుసు, మైత్రి గురించి తెలుసు. క్లిష్ట సమయంలో ఎలా నడుచుకోవాలో నీకు చెప్పదగిన వాడిని కాదు. సంధి అన్ని విధాలా మంచిదని నాకు తోస్తున్నది అన్నాడు. శ్రీకృష్ణుడు, ధర్మజ, నాడు సంజయుడు పలికినది విన్నాను. నేడు నువ్వు చెప్పింది విన్నాను. నువ్వు ధర్మనిష్ట కలవాడివి. నోరు వారు విరోధమును వదిలిపెట్టరు. భీష్మద్రోణులు వారి వైపు ఉన్నారని వారికి గర్వం. కనుక మీరు క్షత్రియ ధర్మం వదిలి వారికి అణిగిమణిగి ఉండనవసరం లేదు. అక్రమంగా రాజ్యం అనుభవిస్తున్న వారు మీకు రాజ్యంలో భాగం ఇస్తారా? ధృతరాష్ట్రుని కుమారులు అన్యాయానికి అధర్మానికి జంకరు. నువ్వు సందేహించక యుద్ధం చేసి శత్రువులను జయించి రాజ్యాన్ని కైవసం చేసుకుని అనుభవించి కీర్తి గడించు. నాడు కౌరవ సభలో భీష్మ, ద్రోణ, కృపాచార్యుల వంటి పెద్దల సమక్షంలో మీకు అపకారం చేశారు. వారు ఈనాటికి పశ్చాత్తాపపడలేదు. అట్టి వారిపై నువ్వు జాలి, దయ, కరుణ చూపడం, కోపం తెచ్చుకోకపోవడం న్యాయం కాదు. కపటజూదంలో మిమ్మల్ని ఓడించి అవమానించి దుర్యోధనుడు, కర్ణుడు, శకుని, దుశ్శాసనుడు అన్న మాటలు నా నోటితో తిరిగి చెప్పతగినవి కాదు. ఆ మాటలు విన్న అందరూ ధృతరాష్ట్రుణ్ణి నిందించారు. ధర్మానికి కట్టుబడి పరాక్రమవంతులైన వారు మీరు అడవులకు వెళ్ళినప్పుడు ఆశ్చర్యపడని వారు లేరు.
ఆ పాపాత్ములు క్రూరాత్ములు అయిన కౌరవులు ఇప్పటికే దైవం చేత చంపబడి ఉంటారు కనుక వారిని చంపడం తేలిక. అటువంటి వారు నీకు చంపతగని వారు ఎలా అయ్యారు? పాపాత్ములను క్రూరాత్ములను పాములను చంపినట్లు చంపడమే మానవుని కర్తవ్యం. దీనికి యోచించనవసరము లేదు. నువ్వు కురువృద్ధులైన భీష్మ, ద్రోణ, కృపాచార్యులకు భక్తి ప్రపత్తులు చూపు. నీ తరపున నేను నీ సత్ప్రవర్తనను, వినయ విధేయతను, ధర్మనిరతిని కౌరవ సభలో వారికి తెలియచేస్తాను. నా మాటలు వినక దుర్యోధనుడు అధర్మంగా మాట్లాడినా, ధృతరాష్ట్రుడు ఊరకున్నా సభలోని వారు వారి దుష్ప్రవర్తనకు ఈసడించుకుంటారు. మనకు కావాల్సింది కూడా అదే. ధర్మజ, నా శక్తి కొలది సంధి ప్రయత్నాలు చేస్తాను. సంధి కుదిరితే మేలే. సంధి చెడినా వారి మనోభావాలు అవగతమవుతాయి. వారి యుద్ధ ప్రయత్నాలు, బలాబలాలు తెలుసుకోవడం మేలే. సుయోధనుడు తన దేహంలో ప్రాణం ఉన్నంత వరకు నీకు రాజ్యంలో భాగమివ్వడు. కనుక యుద్ధ వాతావరణమే అంతటా గోచరిస్తుంది. యుద్ధం అనివార్యం కనుక నువ్వు కూడా యుద్ధ సన్నాహాల్లో ఉండు అన్నాడు. ఆ మాటలు విన్న భీమసేనుడు, యుద్ధం యుద్ధం అంటూ మమ్ము భయపెట్టకు. నువ్వు ముందు హస్తినాకు వెళ్ళి ఆ కుబుద్ధి అయిన దుర్యోధనునికి సౌజన్యంతో చెప్పి పని సానుకూలమయ్యేలా చూడు. అక్కడ అతడి మాటకు ఎదురు లేదు. అతను మాట వినడు. అతడు మమ్మల్నే కాదు, తన వారిని కూడా కష్టపెడుతున్నాడు. అతడికి నేనంటే గిట్టదు, లక్ష్యం లేదు. మొదటి నుండి నేను ఎక్కడికి పోతే అక్కడికి వచ్చి కయ్యానికి కాలు దువ్వుతుంటాడు. కానీ ఏమి చేస్తాం? మా అన్నగారి మాటకు తల వంచి సంధికి అంగీకరించాక తప్పదు. మేమంతా కలిసిమెలిసి ఉన్నాము కదా. అతడే కదా దుర్బుద్ధితో ఇంత చేసి కురువంశ నాశనానికి కారణమవుతున్నాడు. భరతవంశం అపకీర్తి పాలవుతుందన్న చింత కూడా వాడికి లేదు. వాడు చచ్చే వరకు మారడు. కృష్ణ, నువ్వైనా వాడికి బుద్ధి చెప్పు అన్నాడు. కృష్ణ, నిండు సభలో మా తాతగారు, మా గురువులు, పెద్దలు వినుచుండగా నా మాటగా వాడికి చెప్పు. మనము అన్నదమ్ములం. పరాయి వాళ్ళు వేలెత్తి చూపేలా నడుచుకోవడం తగదు. పెద్దల మాటలు విని రాజ్యాన్ని పంచుకొని ఉండటం ఉత్తమం కదా. కనుక కృష్ణ, ఎలాగైనా సంధి పొసగేలా చూడు. అందరము కలిసిమెలిసి ఉంటే లోకమంతా సుఖంగా ఉంటుంది కదా అన్నాడు. భీముని మాటలకు కృష్ణుడు నవ్వి, ఏమిటిది భీమసేన, నువ్వేనా అన్నది, నేనేనా విన్నది? అగ్ని చల్లారినట్లు, పర్వతం తేలికైనట్లు ఇలా సంధి మాటలు నీ నోట వినపడుతున్నాయి. అసలు నీ సంకల్పం ఎటువంటిది మరిచావా? యుద్ధం చేయడం, దుర్యోధనుని గడగడలాడించడం, మీ అన్నకి రాజ్యం కట్టబెట్టడం, ఇదే కదా నీ లక్ష్యం.
భయమంటే ఎరుగని నువ్వు ఇలా పిరికి మాటలు మాట్లాడుతున్నావు. ఇది నీకు ఎవరు నేర్పారో అంటూ నవ్వగానే భీమునికి కోపం వచ్చి, కృష్ణ, పెద్ద పెద్ద మాటలు చెప్పొద్దు. మా అన్న ధర్మజుని మాటకు మేము ఎదురు చెప్పము. నా శక్తి ఏమిటో తెలియక మాట్లాడుతున్నావు. నాకు కోపం వస్తే భూమి ఆకాశాలు ఏకం చేస్తాను అన్నాడు. కృష్ణుడు, భీమా, ఏదో పరిహాసానికి అన్న మాటకు అంత కోపం ఎందుకయ్యా? నీకు నీ సోదరులకు కౌరవులు చేసిన కీడు మరిచి పౌరుషం లేకుండా మాట్లాడుతుంటే ఇది క్షత్రియ ధర్మం కాదని చెప్పాను. అర్జునికి నేను సారథ్యం వహిస్తుంటే నువ్వు పక్కన లేకుంటే మాకు విజయం చేకూరుతుందా చెప్పు అన్నాడు. భీముడు, సరేలేవయ్యా, ఈ మాటలకు భీముడు కోపించడులే. ముందు హస్తినాకు వెళ్ళి మా అన్న ధర్మరాజు మనస్సు కుదుట పడేలా సంధి కుదుర్చుకొని రా. యుద్ధమే జరిగితే ఈ భీముడు ఏనుగుల కుంభస్థలాలు పగులకొడతాడు, గుర్రములను నేల కూలుస్తాడు. అప్పుడు ఏమాత్రము అలసిపోని నన్ను చూసి నువ్వు ఆశ్చర్యపోతావులే అన్నాడు. కృష్ణుడు, భీమసేన, నువ్వు అన్నదానికంటే ఎక్కువే చేస్తావు. నీ శక్తి నాకు తెలియనిదా? కురుసభకు వెళ్ళి సంధి ప్రయత్నాలు చేస్తాను. యుద్ధమే వస్తే మాకందరికీ నువ్వే దిక్కు అన్నాడు నవ్వుతూ. అర్జునుడు ఆ తర్వాత, వసుదేవ, మా అన్న ధర్మరాజు చెప్పిన తర్వాత నేను చెప్పటానికి ఏముంది? మా పెద్దనాన్న చాలా దురాశాపరుడు. అతడు రాజ్యంలో భాగమివ్వడు. సుయోధనుడు దుర్మార్గుడు. అతడు మాకు రాజ్యభాగం ఇవ్వడానికి అంగీకరించడు. ఈ పరిస్థితిలో నువ్వే మాకు మార్గదర్శకుడివి. నువ్వు తలపెట్టిన ఏ కార్యమైనా దిగ్విజయమవుతుంది. అది నీ సంకల్ప బలం. ఆనాడు ధర్మరాజును మాయాజూదంలో ఓడించి నిండు సభలో అవమానించి అడవులకు పంపిన ఆ దుర్మార్గులు చంపదగిన వారే. అందుకు నీకు మా మీద ఉన్న వాత్సల్యం కారణంగా యుద్ధం అనివార్యం అన్నావు. ద్రౌపదిని నిండు సభలో కొప్పు పట్టుకుని అవమానించిన ఊరక ఉండి తల వంచుకొని పా అడవులకు వెళ్ళాం. నువ్వు అవన్నీ మనసున తలచక ఇరుపక్షాలకు సంధి కుదిర్చి అందరికీ సంతోషం కలగచేయి. నేను కోరేది ఇదే అన్నాడు. శ్రీకృష్ణుడు, అదేమిటి అర్జున, నువ్వు అంతగా చెప్పాలా? నా శాయశక్తులా సంధికి ప్రయత్నిస్తాను. అయినా సుయోధనుడు రాజ్యం ఇచ్చేవాడే అయితే చిన్నప్పటి నుండి మేము ఇలా కష్టాల పాలు చేస్తాడా? ఉత్తర గోగ్రహణంలో భీష్ముడు వచ్చినవాడు ఫల్గుణుడు. అతనిని గెలవడం కష్టం. జయాపజయాలు దైవాధీనం కనుక సంధి కుదుర్చుకుంటాము అన్నప్పుడు ఏమన్నాడో మరిచావా? పాండవులకు మాతో పొత్తు ఎలా కుదురుతుంది? నేను వారికి రాజ్యం ఇవ్వను, వారిని యుద్ధంలో గెలిచి రాజ్యమంతా నేను అనుభవిస్తాను అనలేదా? ఇప్పుడు సంధి ఎలా చేస్తాడులే, పోనీలే. సంధి మాట ఎలా ఉన్నా నేను వారి మనోభావాలు తెలుసుకుంటాను అన్నాడు. నకులుడు, తర్వాత నకులుడు ఇలా అన్నాడు. కృష్ణ, మా అన్నయ్యలు మాటలు మాకు అనుసరణీయాలు. వనవాస కాలంలో ఉన్న ఆవేశకావేశాలు ఇప్పుడు లేవు. వాళ్ళు తప్పు చేశారని మేము తప్పు చెయ్యాలా? గోగ్రహణ సమయంలో అర్జునుని చేతిలో ఓడిపోయిన తర్వాత వారి మనోభావాలలో మార్పు వచ్చి ఉంటుంది. మా పక్షాన నువ్వు ఏడు అక్షౌహిణుల సైన్యం ఉందని వారికి తెలిసే ఉంటుంది. పాంచాల, యాదవ, మత్స్య, పాండ్యాది దేశాల అండ కాక నీ అండ భీమార్జునుల పరాక్రమం ఉన్నాయని తెలిసి భయపడకుండా ఉంటారా? భీష్మాది పెద్దలు వారికి హితవు చెప్పరా? నీ మాటలు వారిలో పరివర్తన తీసుకురాదా? నీ ప్రయత్నం సఫలమవుతుంది. మనకు విజయం సిద్ధిస్తుంది. సహదేవుడు అన్నీ విన్న సహదేవుడు, మా అన్నయ్యలు శాంతి వచనాలు పలకడం నువ్వు వినడం బాగుంది. భీమార్జునులు తమ పరాక్రమం మరిచి ఇలా దీనంగా ఆలోచించడం బాగుందా? మన కోసం యుద్ధం చేయడానికి వచ్చిన రాజులు ఏమంటారు? బంధువులు, మిత్రులు మనలను నిందించరా? ధర్మరాజు రాజ్యభాగం కోసం యాచించడం, శ్రీకృష్ణుడు దానిని కురుసభలో అడగటం, వారు గర్వంతో కాదనడం, ఇంతకంటే హీనమైన కార్యం ఇంకొకటి ఉందా? ఈ బిచ్చపు కూడు రుచిస్తుందా? మీ రాయభారానికి ఒప్పుకొని వారు ఎంతో కొంత మాకు ఇచ్చినా ఈ సంధి పొసగదు. యుద్ధమే శరణ్యం. కనుక నా మాటగా సుయోధనునికి ఇలా చెప్పు. సుయోధన, నువ్వు కూడా నీ తమ్ముళ్లతో అరణ్యాలలో ఉండి వచ్చి రాజ్యభాగం అడిగి మేము ఇవ్వకుంటే మీకు ఎలా ఉంటుంది? కనుక మాకు రాజ్యభాగం ఇవ్వక తప్పదు. లేకుంటే నీకు చావు తప్పదు. ఇంకా నీ మాయ మాటలు వినే స్థితిలో మేము లేము అని చెప్పు అన్నాడు. సహదేవుని మాటలకు సాత్యకి సంతోషించాడు. సహదేవ, చక్కగా చెప్పావు. సుయోధనికి నీతులు చెబితే మన పరువు పోవడం తప్ప ప్రయోజనం లేదు. ఏ విధంగా చూసినా సంగ్రామమే మన కర్తవ్యం. ఇక్కడ చేరిన రాజులకు అదే ఇష్టం అన్నాడు సాత్యకి. సహదేవుడు సాత్యకి మాటలకు అందరూ హర్షధ్వానాలు చేస్తూ తమ అంగీకారం తెలిపారు. ద్రౌపది తర్వాత ద్రౌపది మా రాజ్యాన్ని అపహరించి మమ్మల్ని అడవులకు పంపినది చాలక సంజయుణ్ణి పంపి ఊరడింపు మాటలు చెప్పించాడు. ఆ మాటలకు ధర్మరాజు పొంగి పొయ్యి ఐదు ఊళ్ళు ఇచ్చినా చాలు అనడమా? ఏమి వింత! ధర్మరాజు సుయోధని మీద ప్రేమాతిశయంతో ఇన్ని అవమానాలు సహించి ఊరకున్నాడేమో కాని రాజ్యభాగం తీసుకోకుండా ఊరకుంటే పాండవులంతటి పిరికివాళ్లు, అసమర్థులు, అవివేకులు, సిగ్గులేని వారు లేరని లోకులు నిందించరా? పాండవుల ముందు కౌరవులు ఎంత? పాండవులు కౌరవుల ఆగడాలు సహించి ఊరుకోవడానికి వారు బ్రాహ్మణులా, క్షత్రియులా? అసలు వారి తక్కువ వారని ఎందుకు నిరూపించుకోవాలి? అసలు ఈ సంధి కౌరవులకే మేలు చేసేలా ఉంది. సుయోధనుడు ఎవ్వరికీ భయపడడు. అతడు నీ మాటలు ఆలకిస్తాడో లేదో. సంధి కుదరకపోతే పాండవులు యుద్ధం చేస్తారో తిరిగి అడవులకే పోతారో వారికే తెలియాలి. నాకు తోచింది చెప్పాను, మీకు తోచింది చెయ్యండి. నేను అగ్నిలో పుట్టాను, భరతవంశానికి వచ్చాను, పాండురాజుకు కోడల్ని అయ్యాను, లోకవంద్యులైన భర్తలను పొందాను, సౌందర్యవంతులైన పుత్రులను కన్నాను. నీ చెల్లెలు సుభద్ర కంటే ఎక్కువగా నీ అభిమానాన్ని పొందాను. కృష్ణ, అటువంటి నన్ను రాజసూయ యాగానంతరం అవధృదైన నైనా నన్ను కొప్పు పట్టుకుని సభలోకి ఈడ్చి వలవలు లాగాడు. లోకంలో మరే స్త్రీకైనా ఇటువంటి అవమానం జరిగిందా? ఆ సమయంలో మాట్లాడలేక ఊరకుంటే నేను నిన్నే కదా నమ్మాను. ఈ విషయం సంధి మాటలు మాట్లాడే సమయంలో నువ్వు గుర్తు పెట్టుకోవాలి. ఆ సమయంలో నన్ను కోడలిగా తలపక దాసిలా తలచిన ధృతరాష్ట్రుని వద్దకు నా భర్తలతో వెళ్ళినప్పుడు కోడరికం చెయ్యాలా, దాసిలా ఊడిగం చెయ్యాలా, నువ్వే చెప్పు అంటూ ద్రౌపది ఒక్కసారి లేచి నిలబడి తన నిడుపాటి వెంట్రుకలు చూపి, కృష్ణ, ఈ శిరోజాలు ఆనాడు దుశ్శాసనుడి చేతిలో చిక్కి మిగిలినవి. నా కురులు పట్టి ఈడ్చిన వాడి చేతులు యుద్ధభూమిలో నరకబడి నప్పుడే నాకు మనశ్శాంతి. నా మనసులో చెలరేగుతున్న అగ్ని మామూలు మంటలకు చల్లారదు. నేను ధర్మజునితో సుయోధుని శవాన్ని కన్నులారా చూడకుంటే అర్జునుని గాండీవం తగలబెట్టైనా మహావీరులైన భర్తలు నీ వంటి అన్న ఉండగా పరాభాగ్నిని ఇంకా ఎన్నాళ్ళు ఒడిలో పెట్టుకోను అని ద్రౌపది నిట్టూర్పు విడిచింది. ఆ మాటలకు కృష్ణుడు ద్రౌపదితో, అమ్మా, కౌరవులు మనకు రాజ్యభాగం ఇవ్వరు. నువ్వనుకున్నట్లు యుద్ధం, శత్రు సంహారం తప్పక జరుగుతుంది. నీ శోకం మర్చిపో. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన దుఃఖం కంటే అధికంగా కౌరవకాంతులు అనుభవించే రోజు ఇంకా ఎంతో దూరంలో లేదు. యముని వాహనమైన దున్నపోతు మెడగంటలు వినవలసిన కౌరవులకు నా హితవులు చెవికెక్కవు. కనుక యుద్ధం అనివార్యమని ఊరడించాడు.
శ్రీకృష్ణుడు హస్తినాకు ప్రయాణం. అర్జునుడు, కృష్ణ, ఇరు వర్గాలకు మేలు చెయ్యి, ఇదే నేను కోరేది అన్నాడు. ధర్మజుడు కృష్ణుణ్ణి చూసి, కృష్ణ, నీ జన్మ నక్షత్రం రోహిణి, రేపు రేవతి నక్షత్రం. నీకు చంద్రబలం తారాబలం బాగున్నది కనుక రేపే నీ హస్తినా ప్రయాణానికి సుముహూర్తం అని ప్రయాణ ముహూర్తము నిశ్చయించాడు. శ్రీకృష్ణుడు సాత్యకిని పిలిచి తన ఆయుధాలైన గదను, సుదర్శన చక్రాన్ని రథంలో పెట్టించమన్నాడు. యాదవులలో తన వెంట రావాల్సిన వారిని నిర్ణయించాడు. దారకుణ్ణి పిలిచి రథాన్ని సిద్ధం చెయ్యమన్నాడు. సాత్యకిని చూసి, సాత్యకి, కౌరవులు కుటిల బుద్ధులు, నువ్వు కూడా నా వెంట రా అని హస్తినాకు పయనమయ్యాడు. అర్జునుడు ధర్మరాజు శ్రీకృష్ణుని వెంట ఊరి వెలుపలి వరకు వచ్చి సాగనంపారు. చివరిగా ధర్మరాజు, కృష్ణ, నువ్వు మా తల్లి కుంతీదేవి వద్దకు వెళ్ళి ఆమెనుకు నా నమస్కారాలు చెప్పు, ఆమెను ఊరడించు. మా గురువు ద్రోణ కృపాచార్యులకు నా నమస్కారములు చెప్పు, భీష్మునికి విదురునికి నా నమస్కారములు అందించు అన్నాడు. శ్రీకృష్ణుడు సరేనని చెప్పి హస్తినాకు పయనమయ్యాడు. మార్గమధ్యంలో కుశస్థలిలో విడిది చేశాడు. శ్రీకృష్ణునకు హస్తినాపుర స్వాగతం. శ్రీకృష్ణుడు కుశస్థలిలో విడిది చేసిన విషయం ధృతరాష్ట్రునికి తెలిసి వెంటనే భీష్ముణ్ణి, ద్రోణుణ్ణి, కృపాచార్యుణ్ణి, విదురుణ్ణి, దుర్యోధుణ్ణి, శకుణ్ణి, కర్ణుణ్ణి, సైంధవుణ్ణి పిలిపించి శ్రీకృష్ణుడు పాండవ కార్యార్థి అయి కుశస్థలి వరకు వచ్చాడు. మనమంతా అతనికి ఘనస్వాగతం సత్ ఘనస్వాగత సత్కారాలు చెయ్యాలి, సన్నద్ధం చెయ్యండి అన్నాడు. ఆ మాటలు విన్న భీష్ముడు, ద్రోణుడు ఎంతో సంతోషించారు. సుయోధనుడు స్వాగత సన్నాహాలు చేస్తున్నాడు. ధృతరాష్ట్రుడు విదురుణ్ణి చూసి, విదుర, శ్రీకృష్ణునికి విడిది ఎక్కడ ఏర్పాటు చెయ్యాలి? శ్రీకృష్ణునికి ఇష్టమైన ఏ వస్తువులు కానుకగా ఇవ్వాలి అని అడిగాడు. విదురుడు, రాజా, పాండవులకు ఐదు ఊళ్ళు కూడా ఇవ్వలేని మనము శ్రీకృష్ణకు కానుకలు సమర్పించగలమా అన్నాడు. నీ మనసులో మాట గ్రహించాను. శ్రీకృష్ణునికి ఏవో కానుకలిచ్చి లోబర్చుకోవాలని, పాండవులతో విభేదం కలిగించాలని చూస్తున్నావు. నువ్వు ఇంత తెలివిహీనుడవా? మేరు పర్వతాన్ని ఇచ్చినా శ్రీకృష్ణుడు అర్జున్ని విడువడు. కనుక నువ్వు శ్రీకృష్ణునికి కాళ్లకు నీళ్ళిచ్చి కుశలమడిగితే చాలు. శ్రీకృష్ణుడు ఏ పనికి వస్తున్నాడో అది నెరవేర్చడం తప్ప వేరేమీ శ్రీకృష్ణునకు పని లేదు. ఇంకేమిచ్చినా అది అతనికి ప్రియము కాదు అన్నాడు. అందుకు సుయోధనుడు, తండ్రి, విదురుడు చక్కగా చెప్పాడు. మనం ఏమిచ్చినా కృష్ణుడు పాండవులను విడవడు. మనము కానుకలిచ్చి అతనిని లోబర్చుకోవడానికి ప్రయత్నిస్తే పాండవులకు భయపడి ఇదంతా చేస్తున్నామని లోకులు అనుకుంటారు. ఇది చూసి మన అల్పత్వం బయటపడి శత్రువులు రెచ్చిపోవడం మనకు మంచిది కాదు అన్నాడు. భీష్ముడు ధృతరాష్ట్రుని చూసి, రాజా, నువ్వు కానుకలిస్తే ఒక రకంగా, ఇవ్వకుంటే ఒక రకంగా చూసేవాడా కృష్ణుడు? అతని ధర్మయుక్తమైన మాటలు సావధానంగా విని అతని పని సఫలం చేసి పంపడమే నీ బాధ్యత అన్నాడు. సుయోధనుడు, కృష్ణుడు పాండవులకు రాజ్యంలో సగభాగం ఇవ్వమంటాడు. నేను ఇవ్వనంటాను. మీరు చెప్పినట్లు శ్రీకృష్ణుడు పాండవులకు సర్వస్వం కనుక అతనిని పట్టి బంధించి కారాగారంలో పెడితే పాండవులు రెక్కలు తెగిన పక్షులవుతారు. యాదవులు పాంచాలులు మన పక్షం వహిస్తారు. దానికి నేను తగిన సన్నాహాలు చేస్తున్నాను. ఇంకా మీరేమి చేస్తారో చెయ్యండి అన్నాడు. అతని మాటలు విని అంతా నిర్ఘాంతపోయారు. ధృతరాష్ట్రుడు, సుయోధన, ఏమి నువ్వు శ్రీకృష్ణుని బంధిస్తావా? నీకు మతి భ్రమించలేదు కదా? లోకానికంతటికీ కీడు చేస్తావా? శ్రీకృష్ణుడు మన వద్దకు దూతగా వస్తున్నాడు. దూతను మర్యాద చేయడం ధర్మం. బంధించడానికి అతడు చేసిన అపరాధమేమిటి అన్నాడు. రాజా, నీ కుమారుడు శ్రీకృష్ణుని బంధిస్తే సర్వనాశనమవుతాడు. ఇంకా నేను ఇక్కడ ఉండలేను అని భీష్ముడు అక్కడి నుండి వెళ్ళాడు. ధృతరాష్ట్రుడు, కుమారా, ఇంతటి కొరగాని పనులు మానుము. దీని వలన నీకు కీడే కాని మేలు కలగదు. ఆపై నీ ఇష్టమన్నాడు. ఆ తర్వాత ధృతరాష్ట్రుడు భీష్ముణ్ణి, బాహ్లికుని, ద్రోణుణ్ణి తీసుకుని శ్రీకృష్ణునికి స్వాగతం చెప్పడానికి నియమించాడు. శ్రీకృష్ణుడు తనకు స్వాగతం చెప్పిన వారిని తగు రీతిన గౌరవించి వారిలో తన మిత్రుడైన కృతవర్మను తన వెంట పెట్టుకుని హస్తినాలో ప్రవేశించాడు. ధృతరాష్ట్రుడు శ్రీకృష్ణునికి ఎదురేగి కౌగలించుకున్నాడు. శ్రీకృష్ణుడు అందరికీ యోగక్షేమాలు అడిగాడు. మిగిలిన వారి యోగక్షేమాలు అడగటానికి సాత్యకిని నియమించాడు. ధృతరాష్ట్రుడు శ్రీకృష్ణునికి ఉన్నత ఆసనమిచ్చి అర్ఘ్యపాద్యాలు సమర్పించాడు. శ్రీకృష్ణుడు భీష్మ, ద్రోణ, కృపాచార్యులకు నమస్కరించి ధృతరాష్ట్రుని అనుమతి తీసుకుని విదురుని మందిరానికి వెళ్ళాడు. కుంతీదేవి ఆవేదన. శ్రీకృష్ణుడు విదురునితో పాండవులను గురించిన విషయాలు చర్చించిన తర్వాత కుంతీదేవి మందిరానికి వెళ్ళాడు. కుంతీదేవి తన మేనల్లుణ్ణి పట్టుకుని ఏడ్చి, కృష్ణ, నీకు తెలియనిది ఏమున్నది నాయన? ధర్మాత్ములు నీతిమంతులైన పాండురాజు కుమారులై ఎన్నో సుఖాలు అనుభవించవలసిన వారు అడవుల పాలు అయ్యారు. తండ్రి లేని వారికి తల్లినైన నేను కూడా దూరమయ్యాను. నైనా కృష్ణ, ధర్మరాజు క్షేమమే కదా? బకుణ్ణి చంపిన భీముడు క్షేమమే కదా? అర్జునుడు బాగున్నాడా? నకుల సహదేవులు బాగున్నారా? నా కోడలు ద్రౌపది ఎలా ఉంది? ఆమె అంటే నాకు ఎంతో ఇష్టం.
ఆమె నాకు చేసిన సేవలు మరవలేను. ఆ సాధ్వికి కురుసభలో జరిగిన అవమానం తలుచుకుంటే మనసు రగిలిపోతుంది. విదురుడు తప్ప సభలో ఎవ్వరూ వారిని ఖండించరు. కృష్ణ, ఈ పదమూడేండ్లు దాయాదుల దయమాలిన తిండి తినడం ఎంతో బాధగా ఉంది. నేను మాత్రం సుయోధనాదులను నా కన్న కొడుకులతో సమానంగా ప్రేమించానన్న దానికి ఆ దేవుడే సాక్షి. జరిగిన దానికి ఎవరిని నిందించగలం? కృష్ణ, ఒకరిని అర్థించి ఆర్జించిన సంపదలు ఎవ్వరినీ ఆనందపెడతాయి? పరాక్రమం లేని క్షత్రియుణ్ణి ఎవరు గౌరవిస్తారు అని ధర్మజునికి చెప్పు. క్షత్రియ కన్య పుత్రులను ఎందుకు కంటుంది? తన కుమారులు అత్యంత పరాక్రమవంతులు కావాలనే కదా. అలా కాకపోతే వారు మగవారు అనిపించుకోరు కదా అని భీమార్జునులకు చెప్పు. భుజబలంతో జీవించడం క్షత్రియ ధర్మమని, అలా కాక పిరికివారిలా జీవించడం హేయమని నకుల సహదేవులకు చెప్పు. ఇంకా తెలియకున్నా ద్రౌపదిని అడిగి తెలుసుకోమని చెప్పు అని పలికింది. శ్రీకృష్ణుడు, అత్త, నీ మనసులో మాట నెరవేరుతుంది, కలతపడవద్దు. నీ కుమారులు వీరోచిత సంపదలు మాత్రమే అనుభవిస్తారు అని శ్రీకృష్ణుడు పలికాడు. కృష్ణ, పాండవులకు తల్లి, తండ్రి, దైవం అన్నీ నువ్వే. నిన్ను నమ్ముకున్న వాళ్లకు ఆపద దరిచేరదు అని పలికింది. సుయోధుని మందిరంలో శ్రీకృష్ణుడు. విదురుని మందిరం నుండి బయలుదేరిన శ్రీకృష్ణుడు కృతవర్మను సాత్యకిని తీసుకుని సుయోధుని మందిరానికి వెళ్ళాడు. ఆ సమయంలో సుయోధనుడు భీష్మ, ద్రోణ, కర్ణ, శకుని, సైంధవుడు, దుర్ముఖుడు మొదలగు వారు పర్యవేక్షణలో ఉండగా సింహాసనంపై కూర్చున్నాడు. శ్రీకృష్ణుని రాక తెలుసుకుని అతనికి ఎదురు వెళ్ళి తోడుకొని వచ్చాడు. శ్రీకృష్ణుడు సుయోధుణ్ణి, దుశ్శాసనుణ్ణి ఆలింగనం చేసుకుని కుశల ప్రశ్నలు వేశాడు. సుయోధనుడు శ్రీకృష్ణునికి ఉచిత ఆసనం ఇచ్చి సత్కరించాడు. తన ఇంటిలో భోజనానికి ఆహ్వానించిన సుయోధుణ్ణి శ్రీకృష్ణుడు సున్నితంగా తిరస్కరించాడు. సుయోధనుడు, కృష్ణ, మా ఇంటికి వచ్చి భోజనం చేయకుండా వెళ్ళడం న్యాయం కాదు. నువ్వు కురు పాండవులకు సమానుడు, మా తండ్రికి ఇష్టుడవు. మా ఇంట భోజనం చేయకపోవడానికి కారణమేమిటి అన్నాడు. సుయోధన, నేను రాయబారిగా వచ్చాను. వచ్చిన పని పూర్తి కాకుండా మీ ఇంట విందులకు కుడవడం, కానుకలు స్వీకరించడం ధర్మం కాదు కదా. నేను వచ్చిన పని పూర్తి అయిన తర్వాత నీ ఇంట విందుకు వస్తాను అన్నాడు. సుయోధనుడు, అదేమిటి కృష్ణ, రాయబారం వేరు, విందు వేరు. దానికి దీనికి లంకేమిటి? హాయిగా భోజనం చేసి పనులు చక్కపెట్టవచ్చు. భోజనం చెయ్యనంటే ఎలా? కనుక నువ్వు మా ఇంట విందు చెయ్యననడానికి కారణం లేదు అన్నాడు. సుయోధన, ప్రేమతో పెట్టు భోజనం అత్యంత ప్రియమైనది. ఆపద ఉన్న చోట భోజనం మంచిది కాదు. నాకు మీ పట్ల ప్రేమ ఉంది. మీ ఇంట నాకు ఆపద లేదు. కానీ అయినా ప్రస్తుతం భోజనం చెయ్యలేను. పగవారి ఇంట భోజనం వారు ఏమి పెడతారో అని అనుమానం పడేలా చేస్తుంది. నాకు పాండవులంటే ప్రాణం, నీకు వారంటే పగ. చిన్నతనం నుండి నువ్వు అకారణంగా పాండవులను అపకారం చేస్తూనే ఉన్నావు. అటువంటి పుణ్యాత్ములతో వైరం న్యాయమా? అటువంటి పుణ్యాత్ములకు అపకారం చేసే మీ ఇంట భోజనం మంచిది కాదు. కనుక నేను విదురుని ఇంట భోజనం చేస్తాను అని చెప్పి సుయోధనుని ఇంట సెలవు తీసుకొని విదురుని ఇంటికి వెళ్ళాడు.